హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో లంచ్ బాక్స్లోకి ఏదైనా టేస్టీగా అలాగే త్వరగా చేయాలనుకుంటే ఈ వెజ్ మసాలా రైస్ను ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ బాగా నచ్చుతుంది. మరి లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ వెజ్ మసాలా రైస్ను ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ రైస్ తయారు చేయడానికి నేను ఇక్కడ పొడి పొడిగా ఉడికించిన రైస్ తీసుకున్నానండి. నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే మీరు బాస్మతి రైస్ కూడా ఉడికించి తీసుకోవచ్చు. ఇది వచ్చేసి ఒక టూ కప్స్ వరకు రైస్ని ఉడికించి తీసుకున్నాను. ఉడికించిన రైస్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా చెక్క, రెండు లవంగాలు, ఒక యాలక, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా దినుసులు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి రైస్. ఈ దినుసులు కొంచెం వేగాక ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను కూడా వేసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా కలర్ చేంజ్ అయ్యాక కొంచెం దీనిలోకి వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోండి. నేను ఇక్కడ క్యారెట్ వేసుకుంటున్నానండి. అలాగే కొన్ని పచ్చి బఠానీలు కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక టమాటాను కూడా కట్ చేసి వేసుకున్నాను. మీరు ఇవే కాదండి, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి ఇవి వేస్తున్నాను. వెజిటేబుల్స్ అన్నీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చిన వెజిటేబుల్స్ని వేసుకోండి. ఆ తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఉల్లిపాయ, టమాటా అలాగే బఠానీ కొంచెం సాఫ్ట్గా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి బాగా కలుపుకొని వెజిటేబుల్స్ కొంచెం మెత్తబడ్డాక దీనిలోకి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు కారం, ఒక టీ స్పూను ధనియాల జీలకర్ర పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. మసాలాలన్నీ కూడా మీకు కారానికి తగ్గట్లుగా, టేస్ట్కి తగ్గట్లుగా, అదే చిన్నపిల్లలు ఉంటే కొంచెం తగ్గించి వేసుకోండి, కారం తినలేరు కాబట్టి వారికి కారం కూడా స్కిప్ చేసేయచ్చు. ఇలా మసాలాన్ని కొంచెం వేయించుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల నీళ్ళని వేసుకోవాలి. నీళ్ళు వేయటం వల్ల మనకి ముక్కలు అనేవి సాఫ్ట్గా ఉడుకుతాయి అన్నమాట. మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మాడిపోకుండా ఉంటాయన్నమాట. ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా అవుతాయి. మనం వేసుకున్న బఠానీలు అలాగే క్యారెట్ అన్నీ కూడా సాఫ్ట్గా ఉడుకుతాయి. ఇలా ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా ఉడికి బాగా ఫ్రై అయిపోయి వాటర్ అంతా ఎగిరిపోయాక దీనిలోకి మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి.
నేను ఇక్కడ నార్మల్ రైస్ తీసుకున్నాను కదండి, ఈ ప్లేస్లో మీరు బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. రైస్ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఫ్లేమ్ని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఇలా కలుపుతూ రైస్ని ఫ్రై చేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవచ్చు రైస్ని. మనకి ఉప్పు కనుక సరిపోకపోతే ఉప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఫైనల్గా ఇందులో ఉల్లికాడలు వేస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి మీ దగ్గర లేకపోతే. బాగుంటాయి ఉల్లికాడలు వేస్తే. ఆ తర్వాత దీనిలోకి కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. వేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు వీటిని మగ్గిస్తే సరిపోతుంది. రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని సర్వ్ చేసేసుకోవడం అండి. చాలా సింపుల్గా చాలా త్వరగా ఈ వెజ్ రైస్ను తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది లంచ్ బాక్స్లోకి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. అలాగే మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఆహా భలే రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.